కదా బూందీ లడ్డు ప్రిపరేషన్. సో ప్రిపరేషన్ చేస్తూ చాలా పని ఉంది కదా. బూందీ లడ్డు అంటే ఆషామాషి కాదు, చాలా పెద్ద పని. అది చేస్తూ బోర్ కొట్టింది. సో అందుకే లైవ్ స్టార్ట్ చేసాము. సంహితకు కూడా ఇవాళ హాలిడే. నీకు హాలిడే కదా?
అవును.
ఎందుకు హాలిడే గట్టిగా చెప్పు వాళ్ళకి.
స్కూల్లో బంద్ ఉంది కాబట్టి హాలిడే.
ఇవాళ తెలంగాణ బంద్, సో హాలిడే. తన్ని కూడా బూందీ లడ్డూలో ఇన్వాల్వ్ చేసి బూందీ లడ్డు అయితే ఇవాళ చేయబోతున్నాను. నేను ఇప్పటిదాకా సగం అయితే చేశాను. వెంటనే ఆలోచన వచ్చింది లైవ్ చేయాలని, వెంటనే నేను చేస్తున్నాను. అందరికీ ముందుగా ధన్తేరస్ శుభాకాంక్షలు. అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? ధన్తేరస్ అంటేనే బంగారం కదా. ఇప్పుడు బంగారం రేట్లు చూస్తే అసలు కొనేటట్టే లేదు. అందుకే బంగారం లాంటి లడ్డు తయారు చేస్తున్నాను. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు? అసలు ఏమేమి చేస్తూ ఉంటారు మీరు దివాళీకి? నాకు తెలిసి సగం పిండి వంటలు అందరూ చేస్తూ ఉంటారు. మేమైతే బూందీ లడ్డు, మిక్చరు, బక్లావా, ఇంకేం చేసాం సంహిత గుర్తు రావట్లేదు.
బక్లావా నిన్న డ్రై ఫ్రూట్స్.
డ్రై ఫ్రూట్ లడ్డు ఇవన్నీ చేసాం. దివాళీ అంటే డ్రై ఫ్రూట్ లడ్డు ఇవే కదా ఎక్కువ చేసుకుంటారు. సో అవే చేసాము. ఇప్పుడైతే సడన్గా ఆలోచన వచ్చింది బూందీ లడ్డు లైవ్ చేయాలని. సో అందుకే లైవ్ స్టార్ట్ చేసాము. మీరేం చేస్తున్నారు? భోజనాలు అయ్యాయా? వంట అయిందా? ఏంటి మాతో లైవ్లో షేర్ చేసుకోండి. అండ్ లైవ్ చూసిన ప్రతి ఒక్కరికి thank you. ఒకసారి ఎవరైనా చూస్తే వాళ్ళు హాయ్ చెప్పండి, మేము కూడా చూస్తాము. మాకు టైం పాస్ అవుతుంది, మీకు టైం పాస్ అవుతుంది. మంచి మంచి కబుర్లు కూడా మనం చెప్పుకోవచ్చు. చెప్పు, నువ్వు ఎలా హెల్ప్ చేస్తావు? అన్నీ ఇల్లు క్లీనింగ్లు అవన్నీ అయిపోయా అందరివి? యూజువల్లీ చాలా క్లీనింగ్ చేస్తూ ఉంటారు కదా దివాళీకి, డీప్ క్లీనింగ్. మాది కూడా అయిపోయింది. సో మీకు నేను చూపిస్తాను నా బూందీ లడ్డు. ఇగోండి, ఈ విధంగా అయితే వేయించుకున్నాను. అందరికీ తెలిసే ఉంటుంది బూందీ లడ్డు రెసిపీ, నేనేం కొత్తగా చెప్పక్కర్లేదు. ఒకవేళ తెలియని వాళ్ళు ఎవరైనా పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇది వేగడం కూడా మనకి ఎక్కువసేపు అక్కర్లేదు, జస్ట్ కొంచెం పచ్చివాసన పోతే చాలు, మెత్తగానే ఉండాలి బూందీ. సో ఇది నేను తీసేసుకుంటాను. సంహిత నువ్వేం చేస్తున్నావు చూపించు. సో సంహితకి ఒక పని చెప్పానండి, తనైతే కాజు ఒలుస్తుంది బూందీ లడ్డూకి. ఎలా ఒలుస్తున్నావు చూపించు, చెప్పు. నీకు మాటలే కదా, మాటలు రానట్టు ఎందుకు బిహేవ్ చేస్తావు? లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ హాయ్ అండి. ఎవరైతే చూస్తున్నారో అందరికీ ధన్తేరస్ శుభాకాంక్షలు.
నేను నియర్లీ 2 కేజెస్ లడ్డు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. 2 కేజెస్ శనగపిండితో ఎన్ని వస్తాయో తెలీదు. లెక్క అయితే 150 రావాలని. సో మీకు ఏమైనా స్పెషల్ టిప్స్ తెలుసా బూందీ లడ్డు ప్రిపరేషన్కి కానీ ఇంకా ఏమైనా ప్రిపరేషన్స్కి కానీ స్పెషల్ టిప్స్ ఏమైనా తెలిస్తే మాతో షేర్ చేసుకోండి. ఇంకా ఈజీగా ఉండడానికి మీరు ఎటువంటి వాడతారు నాతో షేర్ చేసుకోండి. సో నాకు ఈజీగానే ఉంటుంది చేయడానికి. ఇంకేంటి విషయాలు, భోజనాలు అయ్యాయా లేదా? మాట్లాడు.
భోజనాలు అయ్యాయా?
సో అదండి, అందరూ నాకు తెలిసి ఫుల్ బిజీగా ఉండుంటారు. మీరు మీ పనుల్లో క్లీనింగ్ అని, స్వీట్స్ ప్రిపరేషన్ అని ఇలా అందరూ బిజీగా ఉండుంటారు. నీకు ఏ స్వీట్స్ ఇష్టం సంహిత?
నాకు కాజు కత్లీ ఇష్టం, ఇంకా కోవా ఇష్టం.
కాజు కత్లీ, కోవా, ఆ రెండు మనం చేయట్లేదు. కాజు కత్లీ కూడా చేయడం ఈజీయే, కావాలంటే మనం సాయంత్రం ఆ ప్రిపరేషన్ చేద్దాం. మీకే స్వీట్స్ ఇష్టం అండి? ఎవరైతే లైవ్ చూస్తున్నారో మీరు ఎటువంటి స్వీట్స్ ఎక్కువ ఇష్టపడతారో? కొంతమంది మైసూర్ పాక్ అని, కాజా, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫేవరెట్ ఉంటుంది కదా. నట్స్ ఎక్కువ ఉన్నా అది కొంచెం మూత మాట్లాడుతూ సగం అయితే అయిపోయింది, ఇంకా కొంచెం వేయించితే ఇంకా అయిపోయినట్టే. లాస్ట్కి వచ్చేసరికి అదేంటో తెలీదు, ఒక రకమైన ఆతృత, అయిపోవాలి అన్న ఇది, కొంచెం కాన్సన్ట్రేషన్ తగ్గుతుందేమో అనిపిస్తూ ఉంటుంది నాకు. స్టార్టింగ్లో ఉన్నంత ఇంట్రెస్ట్ లాస్ట్లో ఉన్నట్టు నాకు పెద్ద అనిపించదు. అయిపోయింది అయిపోయింది, ఒక గరిట రెండు గరిటలు అయిపోయింది, లాస్ట్ గరిట, ఇలా ఆలోచిస్తూ ఉంటానన్నమాట నేను లాస్ట్కి వచ్చేసరికి. ముందు మాత్రం చాలా ఆతృత, చేసేయాలన్న ఇది ఎక్కువ ఉంటుంది నాకు. మీరు అలాగే ఎవరైనా ఉన్నారా? ఇలా గ్రీన్ కలర్ అని అలా కూడా వేసుకోవచ్చు. మోతీచూర్ కూడా చేయొచ్చేమో. నేనైతే ఎప్పుడు మోతీచూర్ లాంటివి ట్రై చేయలేదు. మీరు ఎవరైనా ట్రై చేస్తే అది ఈజీయా కాదా చెప్పండి. ఈసారి లైవ్లో అది ట్రై చేసి చూస్తాను. నేను ట్రై చేసిన స్వీట్స్ అయితే మడత కాజా ఒకటి, నెక్స్ట్ మైసూర్ పాక్ మళ్ళీ నేను ఎప్పుడు ట్రై చేయలేదు. నాకు ఇస్తారు కానీ నాకు తెలిసింది మామూలు వేసి మినపప్పు వేసి కొంచెం, కానీ నాకు తెలిసింది మామూలు వేసి మినపప్పు వేసి కొంచెం బియ్యం వేస్తారు. ఎందుకంటే గొంతుకి చుట్టుకుంటూ బియ్యం వేస్తారు, ఎందుకంటే గొంతుకి చుట్టుకుంటుంది అని అంటారనమాట, ఉంది అని అంటారనమాట. సో అలా చేస్తారు. నేనైతే సారీ, కొంచెం నెట్ వల్ల నెట్ డిస్కనెక్ట్ అవుతుంది కిచెన్లో, అంటే రాదు, అందుకు సారీ. ఫ్లెక్స్ సీడ్స్ అయితే మనం ఉడికించుకుని హెయిర్కి పెట్టుకున్నా సరే హెయిర్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఫ్రిజీగా ఉన్న హెయిర్ అయితే చాలా సాఫ్ట్ అవుతుంది, మంచి కండిషనర్గా కూడా పనిచేస్తుంది. హెయిర్ గ్రోత్ చాలా మంచిది. ఫ్లెక్స్ సీడ్స్ కొంచెం తినడానికి కష్టంగా ఉంటుంది. అలా ఇంట్రెస్ట్ లేని వాళ్ళైతే బయోటిన్ సున్నుండల ఫామ్లో కానీ, కారపొడి ఫామ్లో కానీ, కూరల్లో కూడా మనం కారపొడిలో చేసి అలా యూజ్ చేసుకోవచ్చు. పిల్లల బాక్సులకి కానీ మంచిది, ఎవరైతే తినరో అలాంటి వాళ్ళకి మంచిది. నెక్స్ట్ రీసెంట్ దోశల్లో కలపడం కానీ అలా ట్రై చేస్తే బాగుంటుంది. ఇంకా గ్లూటెన్ ఉండదు కదా, సో రాగి ప్లస్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి, బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా అది కూడా ట్రై చేసి చూపిస్తాను మీకు. రాగులతో కూడా సున్నుండలు చేసుకోవచ్చండి. నాకు తెలిసి అందరికీ తెలిసే ఉంటుంది. రాగులు ఉంటాయి కదా, రాగులు వేయించాలి ప్లస్ మినపప్పు కూడా వేయించాలి. మెయిన్ రిమైనింగ్ ప్రాసెస్ నెట్ connect అవుతాను.